తుంగభద్ర జలాశయం గేట్లకు ప్రమాదం పొంచి ఉంది. జలాశయంలోని 33 గేట్లలో 7 గేట్లు వరద ఉధృతికి దెబ్బతిన్నాయి. ఆ క్రస్ట్ గేట్లు ఎత్తి నీటిని బయటకు వదలాలన్నా, వరద తగ్గాక దించాలన్నా మొరాయిస్తున్నారు. వీటిని ఆపరేట్ చేస్తే ప్రమాదం జరగొచ్చని డ్యాం ఇంజనీర్లు మూడు రాష్ట్రాల ప్రభుత్వాలకు నివేదించారు. ఈ సీజన్లో భారీగా వరద వస్తే పరిస్థితి ఏంటన్న ఆందోళన వ్యక్తమవుతోంది. తెలుగు రాష్ట్రాలకు జీవనాడి లాంటి తుంగభద్ర జలాశయం గేట్లకు ముప్పు ముంచుకొస్తోంది. గత ఏడాది కురిసిన భారీ వర్షాలకు ఆగస్టు 10న జలాశయం 19 నెంబర్ గేటు కొట్టుకుపోయింది. ఏపీ ప్రభుత్వ చొరవతో అతి కష్టం మీద ప్రవాహం ఉండగానే స్టాప్ లాగ్ గేటును అమర్చి రికార్డు సృష్టించారు. ఈ స్టాప్ లాగ్ గేటుకు రెండు వైపులా ఉన్న 18, 20 నెంబర్ గేట్లను ఎట్టి పరిస్థితిలో తెరవకూడదని అప్పట్లోనే డ్యాం నిపుణులు కన్నయ్య నాయుడు అధికారులకు చెప్పారు. వీటితో పాటు 4, 17, 24, 27, 28 నెంబర్ల గేట్లు కూడా మొరాయిస్తున్నాయి. తెరిస్తే మళ్లీ మూయడానికి వీలు పడదని అధికారులు చెబుతున్నారు. మొత్తంగా 7 గేట్లు వరద ఉధృతిని తట్టుకునే సామర్థ్యం కోల్పోయాయని స్పష్టం చేస్తున్నారు. ప్రస్తుత సీజన్లో ఈ 7 గేట్లు ఎట్టి పరిస్థితుల్లో తెరవరాదని డ్యాం భద్రతా పర్యవేక్షణ అధికారులు తేల్చి చెప్పారు. ఈ సీజన్లో భారీ ప్రవాహాలు వస్తే మాత్రం ప్రమాదం తప్పదని అధికారులు చెబుతున్నారు. అన్ని గేట్లు తెరవాల్సి వస్తే 7 గేట్లు పనిచేస్తాయో లేదోనని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తుంగభద్ర జలాశయంలో కొత్త క్రస్ట్ గేట్లు ఏర్పాటుకు చేయాలని గత ఏడాదే సీఎం చంద్రబాబు నిర్ణయం తీసుకుని అధికారుల ద్వారా కర్ణాటక ప్రభుత్వానికి సమాచారం ఇచ్చారు. అయితే కర్ణాటక సర్కారు స్పందించలేదు. ఈ తరుణంలో ఏపీ ప్రభుత్వమే చొరవ తీసుకుని కొత్త గేట్ల ఏర్పాటుకు ముందుకు వచ్చింది. టెండర్లు పిలిచి కొత్త గేట్లను కర్ణాటకలోనే తయారు చేయిస్తోంది. వచ్చే సీజన్కు ఈ కొత్త గేట్లు అమర్చనుంది. భద్రతను దృష్టిలో ఉంచుకుని తుంగభద్ర జలాశయంలో ప్రస్తుతం 80 టీఎంసీల వరకు మాత్రమే నిల్వ ఉంచుతున్నారు. ప్రస్తుతం 23,000 క్యూసెక్కుల వరద తుంగభద్రతో కలుస్తోంది. అయితే స్థాయిలో నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. అయితే ఈ సీజన్లో భారీ ప్రవాహం వస్తే పరిస్థితి ఏమిటనే దానిపై టీబీ డ్యాం అధికారులతో పాటు రైతుల్లో ఆందోళన నెలకొంది. రోజువారీ నీటి ఇన్ఫ్లోను అధికారులు సమీక్ష చేస్తున్నారు.